Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది బుధవారం వ్లాగు, బుధవారం ఈవినింగ్ నుంచి తీసిన వ్లాగు. ఎండుమిరగాయలు వేసి అల్లం చట్నీ చేశాను. మా హస్బెండ్ టిఫిన్కి వస్తారు కదా, ఇంకా మా పాప నేను కూడా ఇంకా తినొచ్చు. త్వరగా వస్తే పెడతాను వాళ్ళకి, లేదంటే మా హస్బెండ్ నేను తింటాము. ఎండుమిరగాయలు అల్లము చట్నీ చేస్తున్నాను. దోశల పిండి తీసుకొచ్చారు మా హస్బెండ్ మార్నింగ్. ఇంకా దోశలు అయితే వేస్తాను ఈవినింగ్ టిఫిను. మొన్న పచ్చిమిరకాయలతో చేశాను కదా, ఇంక ఈసారి అల్లంతో చేయమన్నారన్నమాట. ఇంక అందుకని చెప్పేసి అల్లంతో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక 100 గ్రాముల అల్లం వరకు చెక్కేసి కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక 8 ఎండుమిరగాయలు వేస్తున్నాను. కారం సరిపోతుంది దానికి. దాంట్లోకి కొంచెం ధనియాలు, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. అవి కొంచెం చిటపటమన్నాక చింతపండు, సాల్ట్ వేసుకోవాలి. అల్లం అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. మిక్సీ అది చిన్న జారు, మళ్ళీ పెద్ద ముక్కలు వేస్తే బ్లేడ్లు ఇరిగిపోతాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇదైతే కొంచెం బాగా వేగాలి. బాగా వేగాక ఆ తర్వాత దీంట్లోకి సరిపడినంత ఉప్పు, చింతపండు అయితే వేస్తాను. వెల్లుల్లిపాయ వేస్తే బాగుంటుంది, కానీ అల్లం ఫ్లేవరు వెల్లుల్లి ఫ్లేవరు మా ఆవిడకి ఇష్టం ఉండదు. ఇంకైతే వెల్లుల్లిపాయ కూడా వేయలేదు నేను. కానీ ఇంకా మొన్న పచ్చిమిరపకాయలతో చేశాను, అది తినాలనిపిస్తుంది అని చెప్పేసి చేశాను. చింతపండు అయితే వేసాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత ఉప్పు అయితే వేసేస్తాను. వేసేసి మొత్తం జార్లోకి తీసేసుకుని ఇంకా బెల్లం కూడా ఇప్పుడే వేసేస్తాను. వేసేసి మిక్సీ తిప్పేస్తాను. బెల్లం పౌడర్ కూడా దీంట్లోకి ఎంత సరిపడుతుందో ఒక 2 స్పూన్లు వరకు వేస్తాను. బెల్లం వేసేసి మిక్సీ తిప్పేస్తాను. తాలింపు అయితే వేస్తాను. కరివేపాకు లేదు, ఆవాలతోని తాలింపు అయితే వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు బెల్లం అయితే వేసాను, బెల్లం పౌడరు. ఇంకా దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు అయితే వేసేస్తాను. ఇవి వేగుతాయి. అంతలోకి మిక్సీ అయితే తిప్పేస్తాను. మా హస్బెండ్ అయితే వచ్చేస్తారు. ఇంకా దోశలు అయితే వేయాలి. ఇంకా ఏంటంటే వెజిటబుల్స్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. కొంచెం పన్నీర్ ముక్క ఉంది, పూర్తిగా లేదు, కొద్దిగా పన్నీర్ ఉంది. 2 క్యారెట్లు ఉన్నాయి, ఒక బంగాళదుంప ఉంది, ఒక బీట్రూట్ ఉంది, చిన్న కాలీఫ్లవరు, క్యాబేజీ ముక్క ఉంది, అంతే, ఇంకేమీ లేవు వెజిటబుల్స్. ఇంకా అందుకని చెప్పేసి అవన్నీ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి ఇంకా లైట్గా బాయిల్ చేసి వెజిటబుల్ బిర్యానీ చేసేద్దాం అనుకుంటున్నాను సింపుల్గా. ఫస్ట్ అయితే ఇంకా టిఫిన్ సెక్షన్ అయిపోయిందనుకో, 7 గంటలకల్లా టిఫిన్ సెక్షన్ అంతా అయిపోవాలి. ఆ తర్వాత అయితే ఇంకా నాకు ప్రేయర్ వస్తుంది. ప్రేయర్ అయ్యాక 9:30కి ఇదన్నీ స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ రెడీగా పెట్టేసుకుంటాను. టిఫిన్ తిన్నప్పుడే ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకుంటాను. కట్ చేసి రెడీగా పెట్టేసుకొని ఆ తర్వాత అయితే 9:30కి అయితే చేస్తాను వెజిటబుల్ బిర్యానీ. అల్లం పచ్చడి అయితే మిక్సీ చేసాను. తాలింపు అయితే ఇందులో వేసేసి పెట్టుకున్నాను. ఇంకా దోశలు అయితే 1 by 1 వేస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, నాకు ఆకలేస్తుందని చెప్పేసి ఫస్ట్ అయితే నేను వేసేసుకున్నాను 2 దోశలు. నేను తిన్నప్పటికీ మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇంకా మా హస్బెండ్కి కూడా ఇంకా 2 దోశలు అయితే వేసి ఒక 4 దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంక ఈ లోపల మా పాప వచ్చింది. అయితే మా ఏం చట్నీ అన్నది, అల్లం చట్నీ అన్నాను. మొన్నట్లాగే పచ్చిమిరకాయలతో అనుకుంది, ఇదైతే నచ్చలేదంట. పచ్చిమిరకాయలతో చేసిందే నచ్చిందంట, లేదంటే బొంబాయి చట్నీ నచ్చుతుందంట, ఇది నచ్చదంట. ఇంకేదో తిన్నానన్న పేరుకి ఏదో ఒక 2 దోశలు అయితే తిన్నది. ఒకటే ఏమంది వేసేసాను 2 అన్నాను, ఇంకా తినేసిందన్నమాట. ఇంకా మా అబ్బాయి అయితే చాలా లేట్ వచ్చాడు. వాడు టిఫిన్ సెక్షన్కి అందుకోడు, వచ్చినా ఇంకా ఆయిల్ ఫుడ్ అలాంటివి ఏం తినడు. తింటే శనగలు అలాంటివి తింటాడు, లేదంటే గుడ్లు ఆమ్లెట్ వేస్తాను తింటాడు. ప్రేయర్ అయితే వస్తుంది. ఇంకా నేనైతే ప్రేయర్ పాటలు స్టార్ట్ అయినాయి. ఇంకా నేనైతే టిఫిన్ వేసుకుని తినేస్తున్నాను. మా హస్బెండ్ వస్తే మా హస్బెండ్కి కూడా వేసేసి మా అమ్మాయి కూడా వేసేస్తాను. ఇంకా వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయన్నాను కదా, బాస్మతి రైస్ ఉంటే బాగున్ను. బాస్మతి రైస్ అయితే లేవు, మామూలు రైసే. ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టేసుకుని చేసేస్తాను అనమాట. మనకి సబ్స్క్రైబర్స్ అయితే బాగానే పెరిగారు, వాచ్ టైం పెరగాలి. ఇంకా అందరూ వీడియో వచ్చిన వాళ్ళందరూ చూసి చివరి వరకు చూస్తే మనకి వాచ్ టైం కూడా పెరుగుతుంది త్వరగా. చూడాలి, పెట్టిన వాళ్ళందరూ చూస్తే పర్వాలేదు, చూడకపోతే కనుక మనకి ఏమీ లాభం ఉండదు. అయితే చూస్తాను, పెరుగుతుందిలేండి. మొన్న అయితే 284 గంటలు ఉండేది సండే. ఇప్పుడైతే 287 గంటలు, అంటే 3 గంటలు చూసారు. ఎవరు చూసారో. వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. ఇంకా వీడియోలు వైరల్ అయితే నెమ్మది నెమ్మదిగా వాచ్ టైం కూడా కవర్ అవుతుంది అని అంటున్నారన్నమాట. నాకు తెలీదు దాని గురించి, ఇంకా చూడాలి వీడియోస్ అయ్యిని. ఇంకైతే మా హస్బెండ్కి మా అమ్మాయికి అయితే పెట్టేశాను, తింటున్నారన్నమాట వాళ్ళిద్దరూ. మా హస్బెండ్ అయితే ఇది కూడా బాగానే ఉంది చట్నీ, అల్లం కూడా బాగానే ఉన్నది అని అంటున్నారు. మా హస్బెండ్కి మా అమ్మాయి పెట్టేశాక తర్వాత అయితే ప్రేయర్ అయిపోయింది. ఇంకా 9:30 అయింది.
9:30కి గోంగూర, ఎక్కువ గోంగూర తీసుకొస్తారు మా హస్బెండ్. అదైతే కడిగేసి మొత్తం ఆవిరి చేసి ఒక బౌల్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా పప్పులో కానీ వేయచ్చు, ఎప్పుడైనా ఎమర్జెన్సీగా పచ్చడి చేసుకోవచ్చు కదా రెడీగా ఉంటే అని చెప్పేసి రెడీ చేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. వెజిటబుల్స్ అయితే లైట్గా ఒక 5 మినిట్స్ బాయిల్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇవన్నీ ఒక క్యారెట్, జీడిపప్పు, క్యాబేజీ, కాలీఫ్లవరు, బీట్రూట్ ఒకటి ఉంది, బంగాళదుంప ఒకటి ఉంది, అవేంటది బీన్స్ ఉన్నాయి ఒక 4. అవన్నీ అయితే కట్ చేసేసి ఒక్క 5 మినిట్స్ ఆవిరి పెడదామని చెప్పేసి ఇంక ఇవన్నీ రెడీగా ఆవిరి పెడుతున్నాను. ఒక 5 మినిట్స్ ఆవిరి పెడతాను. మా అమ్మాయిని అంటున్నాను, అమ్మ వెజిటబుల్ బిర్యానీ చేస్తావా, అన్నీ రెడీగా ఉన్నాయి అని చెప్పాను. చేస్తాను అన్నది. తీరా చూస్తే గీ లేదు. మళ్ళీ మా అబ్బాయికి ఫోన్ చేశాను. మా అబ్బాయి 9:30 వరకు వస్తాడు జిమ్ నుంచి. ఆ జిమ్ దగ్గర అమ్ముతారన్నమాట గీ. ఇంకా వాడికైతే ఫోన్ చేశాను, వచ్చినప్పుడు ఒక పావు కేజీ గీ తీసుకో డాడీ అని చెప్తే ఇంకా వాడు వచ్చినప్పటికీ 9:45 అయిపోయింది. ఇంకా 10 o'clockకి వండుతావమ్మా అంటే నాకు ఇంట్రెస్ట్ పోయింది, ఇంత లేటుగా నేను వండలేను అన్నది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అన్నీ వెజిటబుల్స్ అన్నీ బాయిల్ అయిపోయి రెడీగా ఉన్నాయి, గీ వచ్చేసింది అనేసి ఇంకా నేనే ఇంకా వెజిటబుల్స్ అయితే తీసి బయట పెట్టేస్తున్నాను. మొన్న నేను ఐరన్ కడాయి ఒకటి తీసుకున్నాను, ఫ్రైడ్ రైస్ అవి చేసుకోవడానికి, ఏదన్నా ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఏదన్నా ఉంటుందని చెప్పేసి ఐరన్ కడాయి తీసుకున్నాను అనమాట. ఐరన్ కడాయి అయితే ఐరన్ కడాయిలో వండుదామని మొదలుపెట్టాను. ఇంకైతే ఫస్ట్ అయితే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట ఐరన్ కడాయిలోని. కొత్త ఐరన్ కడాయి ఇది. ఫ్రైడ్ రైస్కి ఈ డీప్ ఆయిల్ ఫ్రై చేసుకుని గారెలు అలాంటివి వండుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. అయితే పన్నీర్ కొంచెం ముక్క ఉన్నదన్నాను కదా, పన్నీర్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఇంక ఈ పన్నీర్ అయితే వేసేసి కొద్దిగా లైట్గా వేపుతాను. పచ్చిగా వేస్తే బాగోదు, పాలు వాసన వస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే కొద్దిగా లైట్గా వేపేసి తీసేసుకుంటాను ఒక ప్లేట్లోకి. ఇంకా లైట్గా వేపేసి ఒక ప్లేట్లో తీసేసుకుని ఆ తర్వాత అయితే వెజిటబుల్స్ ఆల్రెడీ బాయిల్డ్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కువ మగ్గనవసరం లేదు. నెయ్యిలో కొంచెం బాగా మగ్గితే బాగుంటుంది అన్నమాట. ఇంకా ఈ లోపల మా అబ్బాయి అయితే వచ్చేసాడు. ఇంకా ఇవైతే ఏగిపోయినాయి. ఇవి తీసేసి గీ వేసేసి ఇందులోనే ఒక స్పూన్ గీ వేసేసి ఆ తర్వాత అయితే ఇంక వెజిటబుల్స్ అయితే ఇవన్నీ వేసేస్తాను అనమాట. ఇంకా ఏంటంటే ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి అని అంటున్నాను, కానీ ఎవరు చేయట్లేదు. మీరు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేశారనుకో, నేను అలాంటి వీడియోస్ పెడతాను. మీరు ఎలాంటి వీడియోస్ ఎలాంటి కుకింగ్స్ అడిగినా కూడా నేను పెడతాను. మీరైతే నన్ను అడగండి, అలాంటి కుకింగ్ చేయండి, ఇలాంటివి చేయండి, అలాంటివి చేయండి అని అడిగితే నేను కుకింగ్ చేసి పెడతాను. మీకు ఏమైనా కొత్త వెరైటీ వంటకాలు వీడియోస్ ఏమైనా కావాలంటే చెప్పండి, నేను పెడతాను. నేను కామెంట్ చేస్తున్నాను పెట్టండి ఎలాంటి వీడియోస్ కావాలి మీకు అని, కానీ మీరు ఎవరు మెసేజ్ పెట్టలేదు నాకు. మీరు చెప్తే నేను అలాంటి వీడియోస్ అయితే పెడతాను. ఇవైతే బాగా మగ్గుతున్నాయి. మూత అయితే పెట్టేస్తున్నాను. దీని మీదకి మూత చిన్నగానే ఉన్నది, కరెక్ట్గా సరిపోలేదు. ఇంకా కొద్దిగా పెద్ద మూత అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఈ ఐరన్ కడాయి అయితే చాలా బరువు ఉంది. ఇది పట్టుకుంటుంటే హ్యాండిల్స్ కాలిపోతున్నాయి. త్వరగా వేడెక్కిపోద్ది అనుకుంటా ఐరన్, చాలా హీట్ ఉండి కాలిపోతున్నాయి పట్టుకుంటుంటేనే. మనకైతే ప్లాస్టిక్ ఉంటాయి కదా, అది పట్టుకోవడం అలవాటు, ఇలా పట్టుకుంటుంటే కాలిపోతున్నాయి అన్నమాట. అయితే ఇది మాట ఫస్ట్ అయితే ఈ ఐరన్ కడాయిలో ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. అంటే బాగుంటుంది అంటారు కదా ఐరన్ కడాయిలో, టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, బాగుంటుంది అని అంటారు కదా, అందుకని అన్నమాట. చూద్దాము ఎలా వస్తుందో ఏంటో. ఇవి అయితే బాగా ఏగిపోయినాయి. ఏగిపోయాక తర్వాత అయితే ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ పన్నీర్ ముక్కలు కూడా బాగా ఏగిపోయాక ఇప్పుడు ఇందులో మిరియాల పౌడరు, సాల్ట్ వేసేసుకుని కొంచెం బాగా మగ్గిపోయాక రైస్ వేసేయడమే. చాలా సింపుల్. ఇందులోని అదేంటి చిల్లీ సాసు, టమాటా సాసు అవన్నీ వేసుకుంటారు, వెనిగర్ అవన్నీ నా దగ్గర చిల్లీ సాసు, టమాటా సాసు ఉన్నాయి కానీ వెనిగర్ అవన్నీ లేవు, తీసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇవి ఉన్నాయి, వీటితో చేసేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే మాత్రం అన్ని వెజిటబుల్స్ కలిపి వేసిన వల్ల బాగున్నాయి. మా అమ్మాయి అన్నది, అమ్మ టమాటా సాసు చిల్లీ సాసు కూడా వేయమ్మ అన్నది. సరే అని చెప్పేసి ఇంకా కొద్దిగా అయితే టమాటా సాసు చిల్లీ సాస్ అయితే వేసేసాను. వేసేసి ఇంకా అలా కలిపేసాను అనమాట. అన్నం అయితే చల్లారిపోయింది. ఇప్పుడు 5 గంటలకి దోశలు ఉన్నప్పుడు వండేసాను, చల్లగా అయిపోయింది అన్నమాట. బిగిసిపోయి కెరళ కెరళ ఉంది. ఇంకా అదైతే వేసేసి ఇంకా అది కూడా వేసేసాను. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. టమాటా సాసు, సోయా అది చిల్లీ సాస్ వేసింది. ఇంకా మా పిల్లలకైతే పెట్టేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది కూడా నొక్కండి, నోటిఫికేషన్ వస్తుంది. వచ్చిన వెంటనే వీడియోని లైక్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. Okay friends, bye. See you next video. Good night. See you tomorrow.